సాధారణంగా వైదికులైనా నియోగులైనా లేకపోతే కులభేదాలైనా ఈ దెబ్బలాటలు ఎందుకుంటాయంటే ఆ కాలం ఈ కాలం కాదండి, ఏ కాలంలోనైనా ఉంటాయి. కారణం, నాకు రమాదేవి గారికి ఒక విషయంలో అభిప్రాయ భేదం వచ్చిందనుకోండి, నేను వెంటనే పొగరుగా ఏమంటానో తెలుసా, ఈ ఆడాళ్ళందరూ ఇంతేనండి, అసలు వాళ్ళ ఆలోచన అదో రకంగా ఉంటుంది, ఎందుకంటే ఆవిడ ఆడదు కాబట్టి. అంతకంటే నాకు లక్ష్మీప్రసాద్ గారికి గొడవ వచ్చిందనుకోండి, మా కులాలు వేరు కదా, ఆ కులం వాళ్ళు అందరూ ఇంతేనండి, వారు అదో రకంగా ఆలోచిస్తారండి, అంటే ఆయన ఆడదు కాదు కదా, మరి కులం వచ్చింది ఇక్కడ. సరే, నాకు మా శర్మ గొడవ వచ్చిందనుకోండి, ఇద్దరం బ్రాహ్మణులమే కదా గొడవలు, కానీ ఈ నియోగులు అంటే అదో రకం అండి, ఏమైనా సరే. అంటే తేడా ఎలా ఉంటుందో చూడండి ఖచ్చితంగా. ఒకవేళ నాకు మరో వైదికమైన వాడికి వచ్చిందనుకోండి తగదా, అప్పుడు కూడా మేము తెలంగాణలో ఉండి వెల్నాట్లో అదో రకం అండి, ఏమైనా సరే. నేను ఏదైతే అది గొప్ప, ఇది పోయే వరకు ఏ విభేదాలు పోవండి జాతిలో ఖచ్చితంగా. నేను ఎక్కడుంటే అది గొప్ప. ఒకవేళ ఇద్దరూ తెలంగాణలమైతే తెలంగాణ వాళ్ళంటే అదో రకమండి, ఆంధ్ర వాళ్ళ ఉండరండి ఎలాగైనా, అప్పుడు మళ్ళీ ప్రాంతీయ భేదం. ఒకవేళ ఇద్దరు ఆంధ్ర వాళ్ళమే అనుకోండి, ఉత్తరాంధ్ర ఒక రకమండి, ఏమైనా గోదావరి జిల్లాలు గోదావరి జిల్లాలే.